బీసీ రిజర్వేషన్ పెంచడానికి నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచకపోతే రాష్ట్రం పెద్ద ఎత్తున రణరంగంగా మారుస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. ఏం తమాషా ఉందా? రిజర్వేషన్లు పెంచడానికి ప్రభుత్వానికి ఏమైనా అవరోధాలు ఉంటే రాజ్యాంగాన్ని సవరించు, సుప్రీంకోర్టులో న్యాయాలను ఎత్తి కొట్లాడు, అసెంబ్లీలో చట్టం చేసి రాజ్యాంగంలోని సెక్షన్ నైన్త్లో పెట్టు. మాకు ఎట్టి పరిస్థితిలో నలభై ఎనిమిది శాతం రిజర్వేషన్ ఇచ్చే వరకు కూడా వదిలిపెట్టేది లేదని చెప్పి ఈ వేదిక ద్వారా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ వచ్చినటువంటి నాయకులందరినీ చూస్తుంటే అసెంబ్లీలో నాయకులు ఎమ్మెల్యేల కంటే మంచి కొడుతున్నారు వీళ్ళంతా. ఒక్కొక్క నడక, ఆవభావాలు, పర్సనాలిటీ చూస్తే అరే మా బ్రదర్స్ అంతా ఇట్లా ఒక్కొక్కరు మంత్రులు దాకా ఎమ్మెల్యేలు దాకా ఉన్నారు. ఇక్కడ మాత్రం ఇంతవరకు డెబ్బై ఆరు ఏళ్ళు స్వతంత్ర.